Hi, welcome to Kiran T V. నేను మీ పవన్. ఈరోజు the most spectacular day for all power star fans is Harihara Veeramallu's trailer. So trailer launch అయిపోయింది. జ్యోతికృష్ణ గారు కొన్ని ఒక సంచలనాత్మకమైన కామెంట్స్ చేశారు on stage. Theatrical release, theatrical trailer చేసేటప్పుడు దాని గురించి మాట్లాడే ముందు అసలు ట్రైలర్ లోపల పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఎక్కడుంది, ఎట్లా గూస్ బంప్స్ తెప్పించింది అని మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే ఈ సినిమా ఇండియన్ స్థాయిలో కాకుండా హాలీవుడ్ స్థాయిలో మేక్ చేశారని అనిపించింది. హాలీవుడ్ స్థాయి అని ఎందుకన్నాను అంటే ఒక టెన్ థౌజండ్ బీసీ చూస్తే ఎలా ఉంటుందో, ఒక గ్లాడియేటర్ సినిమా చూస్తే ఎలా ఉంటుందో, నాకు ఈ సినిమా చూస్తే అచ్చం అలాగే అనిపించింది. యాక్చువల్గా ఫస్ట్ మనకి చావా సినిమా లాగా అంత హ్యూజ్ మేకింగ్, ఒక హిస్టారిక్, అదంటే historic but it's a fantasy movie. It is ఒక socio fantasy movie, but it is uplink to the history of the Indian cinema, Indian history. ఈ ఇండియన్ హిస్టరీకి ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు ఒక హిస్టారిక్ మూవీ తీయడం అనేది ఫస్ట్ టైం. అయితే ఫైవ్ ఇయర్స్ అయింది ఈ సినిమా మొదలుపెట్టి. మధ్యలో పాండమిక్ రావడం, పాండమిక్ తర్వాత ఎలక్షన్స్ రావడం, ఎలక్షన్స్ తర్వాత ఆయన డిప్యూటీ సీఎం అవడం అన్నీ జరిగిపోయాయి. బట్ ఈ సినిమా మీద మాత్రం చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు జ్యోతికృష్ణ గారు. మనం ఫస్ట్ ట్రైలర్ గురించి మాట్లాడితే థర్టీ ఎయిత్ సెకండ్ దగ్గర కోహినూర్ ఎంట్రీ, పవన్ కళ్యాణ్ ఎంట్రీ మొదలవుతుంది. ఇక్కడ నుంచి ట్రైలర్ మొత్తం హైకి తీసుకెళ్లారు. నాకు అనిపించింది ఏంటంటే ట్రైలర్ మొత్తం చూసినప్పుడు ఇట్స్ ఏంటంటే linked up to Kohinoor diamond also. ఒక కోహినూర్ డైమండ్కి, అలాగే మొఘల్ సామ్రాజ్యాధినేతలకి, అలాగే బ్రిటిష్ సామ్రాజ్యాధినేతలకి, వాళ్ళు ఎవరైతే మనల్ని స్వాతంత్ర పోరాటానికి ముందు జరిగిన స్టోరీ కాబట్టి వాళ్ళు ఎలాగ మనల్ని ఎంత హింసలు పెట్టారు ఇవన్నీ చూపిస్తూనే ఒక స్టోరీ నరేట్ అండర్ కరెంట్గా చేసుకున్నారు అనిపించింది నాకు. ఇక్కడ చూస్తే మీకు జస్ట్ ఒక ఫ్లూ ఫ్యూ గ్లిమ్స్.
దాన్ని కొట్టి తీసుకురావడానికి తిరుగులేని రామబాణం కావాలి.
ఎస్, కోహినూర్ని తీసుకురావడానికి తిరుగులేని రామబాణం కావాలని అంటే కొంచెం మనకి లీక్ చేశారు director Jyotikrishna as well as Krish. ఇది ఏంటంటే ఆ కోహినూర్ని మన దగ్గర నుండి తీసుకెళ్ళిపోతే హరిహర వీరమల్లు అనే ఒక వీరుడు అక్కడి నుంచి ఎలా తీసుకొచ్చాడు, ఈ నేపథ్యంలో అక్కడున్న రాజుల్ని, రాజ్యాధికారులని, బ్రిటిష్ ఎంపరర్స్ని ఎలా ఎదుర్కొన్నాడు అనేది స్టోరీ నరేషన్గా కంప్లీట్గా ఒక అండర్ కరెంట్ స్క్రీన్ ప్లే మనకైతే క్లారిటీగా ఇదైతే హింట్స్ ఇచ్చేసాడు. అండ్ దీంతో పాటు electrifying action moments, electrifying fights and Pawan Kalyan comeback కాదు, Pawan Kalyan is double comeback అని అంటాను. Because ఇంత రేంజ్లో కంప్లీట్ ఫైట్ సీక్వెన్సెస్ కానీ, యుద్ధ నేపథ్యంలో చేయటం కానీ ఫస్ట్ టైం. అండ్ థియేటర్లో ఓపెన్ చేసినప్పుడు కంప్లీట్గా ఆడియన్స్ అసలు డైలాగ్స్ వినిపించనివ్వలేదు, అంత పూనకాలు వచ్చినట్టు ఫ్యాన్స్ ఫస్ట్ టైం డైలాగ్స్ ఏమి వినిపించకుండా చేసి, ఇప్పుడు ట్రైలర్ చూసి మీకు ఒక రియల్ Yes, ఈ సాంగ్ కూడా చాలా కనెక్టెడ్గా తీసి దానికి దీనికి రిలేట్ చేస్తూ చేసిన విధానం హ్యాట్స్ ఆఫ్. అయితే ఇక ట్రైలర్ సంగతి పక్కన పెడితే ఈ పాటికి అందరూ చూసుంటారు. ట్రైలర్ ఎలా ఉంది, ఏ రేంజ్లో సినిమా ఉండబోతుంది అనేది మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం. ఆ, ఇప్పుడు జ్యోతికృష్ణ గారు చెప్పిన మాటలు వింటే కొంతమంది మీద ఆయన ఎలిగేషన్స్ చేసినట్టు అనిపించింది. ఏంటనంటే ఈ సినిమా మీద ఎవరో కావాలని నెగిటివిటీ ప్రచారం చేశారు, ఎవరి వల్ల ఎవరో నెగిటివిటీ ప్రచారం చేయటం వల్ల థియేటర్స్ ఆగవు, అలాగే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఆగరు, ఏమంటారు అని చెప్పి థియేటర్లో అందరినీ ఉద్దేశించి జ్యోతికృష్ణ గారు అంటాం నా- నిజంగా కొంత వివాదాస్పదంగానే అనిపించింది. బట్ డెఫినెట్గా nobody is going to stop Veeramallu as well as ఇది super duper bumper blockbuster అవుతుందని చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను. This is Pavan. For more details please keep watching Kiran T V. Signing off.